తమ్ముడు ఎలా ఉన్నావు? బాగున్నాడు అంటే. సో ఊరి పేరు ఏంటంటే గంగలకుర్రు. సో ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే నా ఎదురున్న ఒక చిన్న టిఫిన్ సెంటర్. ఈ టిఫిన్ సెంటర్లో టిఫిన్లు అమ్ముతారు. ఆఫ్ కోర్స్ టిఫిన్ సెంటర్లో టిఫిన్ అమ్మకపోతే ఇంక బట్టలు అమ్ముతారు ఏంటి, కానీ పదండి వెళ్ళి చూద్దాం. గంగల గంగల ఇలా వెళ్తాం మనం షార్ట్ కట్. తమ్ముడు అలా వచ్చాడు, నేను అలా వెళ్తాను అనమాట. అన్నయ్య గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? నమస్తే అండి, ఎలా ఉన్నారు? ఏంటి పొద్దున్న పొద్దున్న ఏం ఏం వేస్తున్నారు మీరు? పెసరట్లు, వేడి వేడి పెసరట్లు అనమాట. ఏది మరి ఉప్మా? ఏది? ఓ ఉప్మా ఎక్కడో దాసారు అన్నయ్య గారు, ఇక్కడ దాసారు అనమాట. ఓ సీక్రెట్గా దాసారు. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? బాగున్నారా? ఎలా ఉన్నాయి టిఫిన్లు? అందరికీ ఫ్రీయా డబ్బులు తీసుకుంటున్నారు? ఈయన ఏంటండి డబ్బులు తీసుకుంటున్నారా? ఈరోజు ఫ్రీ అని చెప్పారు. ఊర్లోని స్పెషాలిటీ ఏంటంటే వీళ్ళ టిఫిన్ సెంటర్. ఈ టిఫిన్ సెంటర్ ఏంటంటే one hundred fifty years old, అంటే నూట యాభై సంవత్సరాలు పాతదండి. అంతేకాకుండా ఇక్కడ పెసరట్లు, ఈ పెసరట్లు పది రూపాయలుగా అమ్ముతున్నారు. పెసరట్లు ఉప్మా కూడా ఉంటుంది.
ఆ చిన్న తినని వెనకాల తిరుగుతున్నాం.
హోటల్ ఎంత పాతదండి?
తాత మా తాతల నుంచి.
అంటే ఎన్ని సంవత్సరాలు ఉంటాయి ఇప్పటికి?
ఒక నూట యాభై.
నూట యాభై సంవత్సరాల పాత హోటల్. ఇదే ప్లేస్లో ఉందా అప్పటి నుంచి?
కొంచెం ఎదురు ఉండేదండి.
ఇప్పుడు ప్లేస్ మార్చారంతే. సో ఫ్యామిలీ బిజినెస్ అనమాట.
అంతే.
వేడి వేడి ఇడ్లీలు వేస్తున్నారు ఇక్కడ. సో నార్మల్గా అయితే మీ దగ్గర అన్నీ ఉంటాయి, గారి, పూరి, బజ్జీలు, పెసరెట్లు, ఉప్మా. Nice nice. మీ స్పెషల్ ఏంటి?
పెసరట్టు ఉప్మా స్పెషల్.
ఓకే, పెసరట్టు ఉప్మా స్పెషల్ మనం ట్రై చేద్దాం ఇప్పుడు. అదండి మనం లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఎలా ఉంటుందో. బాగున్నారా? బాగా తిన్నారా? కడుపు నిండిందా? పొట్ట నిండిందా అనమాట. Okay nice. ఎట్రా దారి అన్నయ్య గారు? తీసుకోండి. ఆ తీయడానికా? నీకు కదరా, నీకేనా? కన్ఫ్యూజ్ చేస్తారు. అయ్యేంటన్నయ్య, బజ్జీలా పునుకులా? బజ్జీ, మైసూర్ మైసూర్ బజ్జీ అది. ఓకే, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంట్లో టిఫిన్ తినకుండా ఇక్కడికి వచ్చి తింటున్నారు ఏంటి? అక్కయ్య గారు వండలేదా?
వండుతారండి, ఏదో అలవాటు అయిపోద్ది మరి కొత్తగా చేసేది.
అలవాటు అయిపోయింది అనమాట. ఏం మరి అక్కయ్య గారి మీద కోపడ్డారేమో మరి ఇక్కడికి వచ్చి తింటున్నారని.
లేదు లేదు, అలా లేదు.
అలా లేదనమాట. వెళ్ళేటప్పుడు అక్కయ్య గారికి పార్సల్ పట్టుకెళ్తారా లేదా? ఓ మంచిది. ఇక్కడ చూసినట్లయితే ఈ హోటల్ అండి త్రీ జనరేషన్స్ ఓల్డ్ అండి. డాడీ గారు, ఆ తర్వాత ఇతను, ఆ తర్వాత ఇప్పుడు ఈయన వాళ్ళ అబ్బాయి గారు. నువ్వు బెటర్ అతను చూద్దాం. మన ప్రసాద్ గారు ఇప్పుడు ట్రై చేస్తారు. చాలా సిగ్గుపడుతూ నెమ్మదిగా తింటున్నారు. నాకు బాగుందా? సో మన ఉప్మా పెసరట్టు వచ్చేసింది. నేను కాదండి, ఇది మా ప్రసాద్ గారు గెలికారు అనమాట ఇక్కడ. సో వేడి వేడిగా ఉన్నాయి, మనం ట్రై చేద్దాం. చాలా వేడిగా ఉన్నాయి. కేకండి, నిజంగా పడుతుంది. టెన్ రూపీస్ మీకు ఎక్కడ దొరుకుతుందండి? టెన్ రూపీస్కి ఉప్మా పెసరట్టు, మన పెసరట్టు డెలిషియస్ అండి. మీరు కానీ ఇక్కడికి వచ్చినట్లయితే చాలా దూరం కానీ రండి, ట్రై చేయండి. అలాగే ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాం మేము, మీకు తెలుస్తుంది కదా. ఉప్మా కూడా బాగుందిరా, భలే ఉంది.
ఇంట్లో ఉప్మా ఎక్కదు కానండి, బయట అయితే మామూలుగా ఉండదండి.
అవునండి, ఇంట్లో ఉప్మా అయితే గొంతు దిగదనమాట. మన ప్రసాద్ గారికి కూడాని నాకు కూడాని. కానీ మా అమ్మ చూసిందంటే తిట్టుకుంటుంది అనమాట, వీడు చూడు వీడి ఆశాలు, ఇంట్లో వండితేనేమో ఎవడ తినడో, బయటికి వెళ్ళేమో అమ్మ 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 అనుకుని తినేస్తున్నారు, బయట ఫుడ్ అమృతం కదా. చిట్టట్లు వేస్తున్నారు ఇక్కడ. ఈ చిట్టట్లు ఎంతండి? ఒకటి ఎంత చార్జ్ చేస్తారు? ఐదు రూపాయలు. ఫైవ్ రూపీస్ అంటండి. ఫైవ్ రూపీస్కి ఎక్కడ ఏం వస్తున్నాయి చూడండి. Different different places, different different విలేజెస్ని explore చేస్తున్నాను. అందుకే మీకు లైకులు కొట్టడం మర్చిపోకండి.
మూడు పాలు
ఇక్కడ బ్రేక్ఫాస్ట్ పరంగా చూసుకున్నట్లయితే మీకు ఫైవ్ రూపీస్, టెన్ రూపీస్, దానికంటే మించింది ఏది ఉండదు. ఇక్కడ ఈ దోశ చూస్తున్నారు కదా, ఇది ఉల్లి దోశ అనమాట. ఈ ఉల్లి దోశ టెన్ రూపీస్, ఉప్మా పెసరట్టు టెన్ రూపీస్, నాలుగు గారెలు పది రూపాయలు, ఐదు బజ్జీలు పది రూపాయలు.
ఉప్మా లేకుండా ఐదు, ఉప్మాతో పది. అదే బాబా కాఫీ హోటల్ ఇలా సాయిబాబా టెంపుల్ అని చెప్పండి రావాలమ్మ.
ఓకే అండి, ఓకే, thank you అండి. ఎలా ఉన్నారు అందరూ? స్కూల్కి వెళ్తున్నారా? స్కూల్ ఎక్కడ? ఎక్కడా? వెళ్ళరా నువ్వు, వెళ్ళరా. యూనిఫామ్ ఇది నీది ఏంటి? ఏ బటన్లు ఏంట్రా? ఏంట్రా ఛాతీ మీద ఎంటుకలు లేవు కానీ ఛాతీ మాత్రం చూపించేస్తున్నావు. ఎక్కడికి? ఏంటి బట్టలు ఏంటి? స్కూల్కి వెళ్తున్నావు ఇలాగా? బండి వస్తుంది జాగ్రత్త. Arabic Ammayi Andhra Abbayi. అరటిక్ కాదురా, arabic Ammayi Andhra Abbayi.
ఎయిత్ క్లాసా?
ఎయిత్ క్లాస్ ఎంత ఉన్నావు ఏంట్రా? ఎయిత్ క్లాస్ అంటండి. పిల్లలు ఈ మధ్య చిన్న చిన్న వాళ్ళు అయిపోతున్నారు అనమాట. అందుకే హెల్తీ హై ప్రోటీన్ ఫుడ్ తినండి. బాబాయ్ అందరూ బాయ్. స్కూల్కి వెళ్ళి బాగా చదువుకోండి. చెప్పులేరా నీ? చెప్పులు లేకుండా వెళ్తున్నావా? అన్నయ్య గారు ఏంటి గుండు చేస్తున్నారా ఏంటి? ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు? పెళ్లి చూపులే ఏంటి?
పెళ్లి చూపులకి వెళ్తున్నాం.
పెళ్లి చూపులేనా? ఏ కంగ్రాట్స్. ఓకే అన్నయ్య బాయ్. బాయ్. ఎక్కడికి వెళ్తున్నారు? స్కూల్కా? ఎంత లేట్గా వెళ్తున్నారు ఏంటి? యూనిఫామ్లు ఏమి అందరి? ఏమండి యూనిఫామ్లు ఇవ్వకుండా పిల్లల్ని చూడండి స్కూల్కి వచ్చేయమన్నారు. యూనిఫామ్లు ఉంటేనే పిల్లలకి స్కూల్కి రమ్మన్నారు, లేదంటే లేదు. అవునా కదా? యూనిఫామ్లు ఏమో ఎవరు స్కూల్కి వచ్చేయమంటారు. ఎందుకంటే ముందు యూనిఫామ్లు ఇచ్చుకోండి, పిల్లల్ని మంచిగా రెడీ చేసుకోండి, అప్పుడు స్కూల్కి రమ్మనండి. అది మా బండి అక్కడ అనుకుంటా. తమ్ముడు ఎలా ఉన్నావు? ఏ గ్యాంగ్ అనమాట, గ్యాంగ్, పెద్ద గ్యాంగ్. నగరం అంటే మీ మైండ్లోకి ఏమొస్తుంది? అవును, గరాజీలు పిచ్చుగుళ్ళు వస్తాయనుకో, కానీ అంతేకాకుండా ఇక్కడ ఇంకొకటి ఫేమస్ ఉంది. అఫ్కోర్స్ ఫేషియల్ వాసిపోయింది, ఎందుకంటే చాలా దూరం నుంచి మేము ప్రయాణం చేసి వస్తున్నాం. చూద్దాం ఇక్కడ ఏంటి ఫేమస్ అనేది. ఇదిగోండి మనం ఇక్కడికి వచ్చేసాము.
ఓన్లీ పాయ అమ్ముతారా, ఇంకేమైనా ఉంటుంది మీ దగ్గర?
Paya, roti.
So per day మీరు ఎన్ని రొట్టెలు చేయడం లేదా ఎన్ని కిలోలు పాయ చేస్తారండి మీరు?
Maximum three hundred rotis నుంచి ఫైవ్ వరకు.
మార్నింగ్.
ఆ!
ఓకే.
మళ్ళీ ఈవినింగు త్రీ నుంచి ఫైవ్ వరకు.
సో ఎన్ని సంవత్సరాలు పాతదండి ఇది?
సిక్స్టీ దగ్గర దగ్గర Sixty.
Sixty years old. So sixty years నుంచి మీరు చేస్తున్నారు.
హ్మ్.
యాక్చువల్లీ ఇది ఫ్యామిలీ బిజినెస్ అనమాట. మీ నాన్నగారు మీరు చేస్తున్నారు.
ఆ! Family business.
So పాయా వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏంటండి?
కాళ్ళు నొప్పులు, జ జాయింట్స్ పెయిన్స్, ఆహ్, బోన్స్‌కి కొంచెం స్ట్రాంగ్‌గా ఉంటదని. ఏదైనా ఆ!
హెల్త్కి మంచిది. అవును.
సిజేరియన్ అయినా
ఓకే.
సిజేరియన్ అయినా లేకపోతే యాక్సిడెంట్ ఏదైనా అయినా కొంచెం డాక్టర్స్ కూడా సజెషన్ ఇస్తుంటారు కదా!
పాయా తినమని.
ఆ! ప న్యాచురల్ మసాలాలేసి తయారు చేస్తారు.
ఓకే ఓకే. సో ఒక రొట్టెకి మీరు ఎంత ఛార్జ్ చేస్తారండి?
Ten rupees.
Ten rupees charge చేస్తారు.
టెన్
ఈ రొట్టెలు ఎన్ని రోజుల వరకు ఉండొచ్చు నిల్వ?
దగ్గర దగ్గర two two to three days ఉండేది.
టూ టు త్రీ డేస్ మనం ఫ్రిడ్జ్లో పెట్టాలా? పెట్టాల్సిన అవసరం లేదు.
ఆ! కొంచెం మంది పెట్టుకుంటారు.
అంటే కోల్డ్ ప్లేస్లో పెడితే చాలు.
కొంతమంది ఆ!
ఓకే.
కోల్డ్ ప్లేస్‌లో గాలి తగలకుండా పెట్టుకుంటే ఆ!
Two to three days.
మన ఇంటి దగ్గర ఏ కర్రీ అయినా దీంట్లో తినొచ్చు.
అవునవును.
Veg curry, non veg curry.
హ్మ్. పాయ ఇక్కడ అసలు ఇక్కడ స్టార్ట్ ఎలా అయింది? ఎందుకంటే పాయ అంటే మనం ఎక్కువగా మనం నార్త్లోనో లేదా హైదరాబాద్లో చూస్తాం. సో ఎస్పెషల్లీ ఈ కోనసీమలో ఈ ఏరియాలో ఎలా వచ్చిందని?
ఇక్కడ పాయ అనేది క మామూలుగా ష సూప్ అని మేకాలు షేర్వా అని పిలుస్తారిక్కడ.
ఓకే. ఓకే.
ఆ! షేర్వా అని రన్నింగు.
ఆ!
ఇప్పుడు మాక్సిమం అందరికీ హిందీ ఇదవుతుంది కాబట్టి హైదరాబాద్‌లో పాయ అని చెప్తుంటారు కాబట్టి ఇంకా హ పాయ.
ఆ!
నెక్స్ట్ ఇప్పుడు రెస్టారెంట్‌లో సూప్ అని ఇస్తున్నారు ఇప్పుడిది.
ఓహ్! ఆ!
అక్కడ చాలా కాస్ట్‌లు ఉంటాయి. మాదైతే ట్వంటీ రూపీస్.
ఒక ప్లేట్ పాయ వచ్చి మీరు ట్వంటీ రూపీస్ sale చేస్తున్నారు.
టు ట్వంటీ rupees. ఆ!
ఓహ్! చాలా తక్కువండి. చాలా రీజనబుల్ ప్రైస్‌కి ఇస్తున్నారనమాట.
హ్మ్.
సో దీంట్లో అప్పుడు మనం సెపరేట్‌గా రో రోటీ తీసుకోవాలి.
ఆ! రోటీ తీసుకోవాలి.
ఓకే. రోటీ ఎంత చార్జ్ చేస్తున్నారు మీరు?
Ten rupees.
Ten rupees charge చేస్తున్నారు.
హ్మ్.
హ్మ్. Okay.
Unlimited. Twenty rupees paya unlimited.
Unlimited. ఆ!
ఆ చిన్న చిన్న పీసులతో కాళ్ళకి చిన్న ముక్కలు తయారు చేసి
ఏంటి unlimited?
Soup.
Soup unlimited.
ఆ!
So ఆ twenty rupees soup unlimited soup కూడా.
ఆ! Unlimited. Twenty rupees soup unlimited.
okay. Unlimited.
ఒక రొట్టె తిన్నా ట్వంటీయే, రెండు తిన్నా ట్వంటీయే, మూడు తిన్నా ట్వంటీయే. As their wish.
oh! Okay అండి. మన పాయ మన దగ్గరకు వచ్చింది. ఈ పాయాని ఇక్కడ వాళ్ళు షేర్వా అంటారు. సో షేర్వా అనే వర్డ్ ఎక్కడి నుంచి వచ్చిందంటే అరబిక్ నుంచి వచ్చింది. అరబిక్ వర్డ్లో అంటే వాళ్ళ అరబిక్ లాంగ్వేజ్లో షోర్బా అంటారు అనమాట. షోర్బా అంటే మన కర్రీ ఎలా ఉంటుంది సేమ్ వాటిని వాళ్ళు సూప్నైనా కర్రీనైనా వాళ్ళు షోర్బా అని అంటారు అరబిక్లో. సో వర్డ్ అలా ఇవాల్వ్ అవ్వి మన దగ్గరికి వచ్చినప్పటికీ అది షేర్వా అయిపోయింది. సో షేర్వా పరంగా చూసుకున్నట్లయితే పడుతుందంటే మనకి ట్వంటీ రూపీస్ పడుతుంది అన్లిమిటెడ్. అంతేకాకుండా ఒకవేళ మీకు రోటీ కానీ తీసుకున్నట్లయితే మీరు టెన్ రూపీస్ పడుతుంది. చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది ఒకవేళ మీరు ఇక్కడ తింటున్నట్లయితే. కానీ నేనైతే మీకు సజెస్ట్ చేస్తాను, కడక్ రోటీ అని అడగండి, ఆయన కొంచెం కడక్గా క్రిస్పీ క్రిస్పీగా చేస్తారు, బాగుంటుంది. అంతేకాకుండా మీరు కానీ ఇంటికి పట్టుకెళ్ళినట్లయితే టూ టు త్రీ డేస్ వరకు మీరు నిలవ ఉంచుకోవచ్చు. హెల్త్ బెనిఫిట్స్ పరంగా చూసుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచిది. మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి లేదా యంగ్స్టర్స్కి ప్రతి ఒక్కరికి మంచిది. కానీ ఎస్పెషల్లీ మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా మంచిది. దీంట్లో ఏముంటుందంటే కాలజిన్ జెలటిన్ ఉంటుంది, అంతేకాకుండా హై ప్రోటీన్ ఉంటుంది. సో హై ప్రోటీన్ వల్ల ఆఫ్ కోర్స్ మన అందరికీ హెల్త్కి మంచిది. కాలజిన్ జెలటిన్ ఏంటంటే మనకి ప్రతి దాంట్లో ఉండదు కదండి. మనం ట్రై చేద్దాం ఇప్పుడు ఎలా ఉంటుందో మన అన్లిమిటెడ్ మీల్. డెలిషియస్ ఉంది. ఈ పాయ పరంగా చూసుకున్నట్లయితే ఈ పాయ మన ఇండియన్ ఆరిజిన్ అనమాట. మన ఇండియాలో స్టార్ట్ అయింది. కానీ బయట కంట్రీస్లో అంటే ఎక్కువగా సెంట్రల్ ఏషియాలో కూడా వండుకుంటారు. కానీ పాయలాగా వండుకోరు వాళ్ళు. ఏంటంటే వాళ్ళు సూప్లా వండుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి చలి ఎక్కువ ఉంటుంది. సో ఆ చలి ఎక్కువ ఉండడం వల్ల ఎటువంటి అంటే సెంట్రల్ ఏషియాలో కిర్గిస్తాన్ అయిపోయింది, కజకిస్తాన్ అయిపోయింది, ఉజ్బెకిస్తాన్ అయిపోయింది, ఆ కంట్రీలో వాళ్ళు ఎటువంటి డిషెస్ ఎక్కువ వండుకుంటారు. ఎందుకంటే వింటర్కి సూప్ టైప్లో ఏమైనా ఉంటే వేడివేడిగా సమసమగా ఉంటుందండి. చాలా డెలిషియస్గా ఉందండి.
ఇలా చేసి
ఇక్కడ కానీ వచ్చినట్లయితే మీరు రోటీలు కూడా పార్సల్ పట్టుకెళ్ళచ్చు. ఓకే అండి, thank you. పొద్దున్న పొద్దున్నే ఇలాగే హెల్తీ హెల్తీ ఫుడ్ తింటే ఎంత బాగుంటుంది. హెల్తీ అని ఎందుకు అంటున్నానంటే చూసుకున్నట్లయితే ఈ మధ్య మన డైట్లోని ప్రోటీన్ తగ్గిపోతుంది. ప్రోటీన్ ఎక్కడి నుంచి వస్తుంది? చికెన్ బ్రెస్ట్ నుంచి వస్తుంది. మనం చికెన్ బ్రెస్ట్ తింటామా? మన కుర్రోళ్ళందరూ బయటికి వెళ్ళారంటే చికెన్ జాయింట్ బిర్యానీ అంటారు తప్పించి చికెన్ బ్రెస్ట్ బిర్యానీ అని ఎవరు అంటారు. సో అంతేకాకుండా చికెన్ బ్రెస్ట్ని ఎలా తినాలంటే బాయిల్ చేసుకుని మంచిగా తినాలి. మనం ఫ్రై చేసుకుని ఏగించుకుని అవి చేసి ఈ చేసి తిన్నప్పటికీ దాంట్లో ఉన్న ప్రోటీన్ అన్నీ అయిపోతాయి. సో నెక్స్ట్ ఏంటంటే మనకి ప్రోటీన్ ఎక్కడి నుంచి దొరుకుతుంది? మాంసం నుంచి వస్తుంది. కానీ మాంసం రేట్లు పేలిపోతున్నాయి కదా, అర కిలో కొనడానికి వెయ్యి రూపాయలు పడుతుంది. సో ఎవరు తింటారు? అందుకే ఇటువంటి ప్లేసెస్కి వచ్చి మీరు ట్రై చేయండి. ట్వంటీ రూపీస్ అన్లిమిటెడ్, దానివల్ల మీరు హెల్తీ అవుతారు, చాలా హెల్తీ అవుతారు. చాలా ఉంది ఇక్కడే వదిలేసామా? ఎంత మంచివాడు రా నువ్వు.
బాదంగిరండి.
అన్నయ్య గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను తెలుసా మీకు? ఏమండి మళ్ళీ మీ దగ్గరికి వచ్చాము. బాదంగీర్లు ఇవ్వండి, రెండు బాదంగీర్లు. నువ్వు తాగి తాగుతావు, తినే తింటావా?
తాగడం
రెండు తాగడం తాగేయండి,
తినియండి, తాగి లేవండి.
తాగే కావాలండి. లేవండి, సర్లే పర్లేదు ఇచ్చండి. అప్పటి నుంచి అంటే లేదు లేదు, ఆ తర్వాత ఇంటికి చాలాసార్లు వెళ్ళాం.
మొన్న వచ్చారు కదా.
తీసుకోరా, ట్రై చేయి. కమాన్ గుసగుస గారు ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయి ఏంటని. ఓ చాలా ఈ రోజుకి చాలా
చాలండి, ఈ జన్మకి చాలండి.
బాగుందా?
ఏ ఏ తాతగారు ఇక్కడ ఇస్తారు కానీ తాతగారు ఎలా ఎక్కేస్తాం?
నా దగ్గర ఎలా ఉన్నారు?